జీవితంలో నేను రెండు విషయాలు మార్చుకోలేను. ఒకటి, నా ఫుట్బాల్. ఏ రోజు నువ్వు ఎదురిస్తున్నావో ఆ రోజుతో డైవర్స్ చేస్తాను. రెండవది నా బుల్లెట్. నువ్వు రావడానికి ముందే అది నా జీవితంలోకి వచ్చేసింది. ఈ రెండు తప్ప మిగతా ఏమీ నాకొద్దు. అర్థమైందా?
హ్మ్.
నువ్వు నాతో ఏమైనా చెప్పాలా?
నేను మీతో ఏం చెప్పాలి?
ఏమీ లేదా ఏంటి?
మన జీవితం గురించి ఆహ్, ఏమని చెప్పాలి? నాకు ఐడియా లేదు.
అలా అంటే నేను చెప్తాను. నాకు లవ్వర్ ఉండేది. నేను ముందు తన్నే లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ ఉన్నవారికి ఎవరికి తను నచ్చలేదు. కానీ నాకు తనంటే చాలా ఇష్టం. తనని ఎప్పుడు విడిచి ఉండలేకపోయాను. ఎప్పటికీ. తినే తినే నా మొదటి భార్య, నువ్వు నా రెండో భార్య. నువ్వెందుకు ఏడుస్తున్నావు? హే, నా ఫస్ట్ వైఫ్ అని చెప్పింది ఈ బాల్నే.